హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ప్రధాన దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ వార్తల గురించి మరియు టెట్ గురించి, DSC గురించి ముఖ్యమైన అప్డేట్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా వచ్చినట్లయితే మనకు వార్త ఏంటంటే టెట్ సిలబస్ పై కసరత్తు. దాంతోపాటు ఇంకో వార్త ఏంటంటే త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ. అలాగే ఇంకో వార్త ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ మినహాయించాలి అని చెప్పేసి ఒక వార్త, స్కూల్ సిలబస్ మార్పు ఆలస్యం అంటూ ఒక వార్త, జీవో 190 అమలేది అంటూ మరో వార్త, పిల్లలకు అక్షరాభ్యాసం టీచర్లకు టెట్ అభ్యాసం అంటూ ఒక వార్త, పిల్లలకు అక్షరాభ్యాసం అంటూ మరో వార్త, అదే సాంకేతిక విద్యాభివృద్ధిలో JNTU top అంటూ మరో వార్త వచ్చింది. ఇక తర్వాత ఇంకో వార్త ఏంటంటే 7,000 మంది ఉద్యోగులకు సర్కారు షాక్ అంటూ మరొక వార్త వచ్చింది. ఇందులో మరి టెట్ DSC సంబంధించిన విషయం గురించి మరి ముందుగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అయితే మరియు DSC prepare అయ్యే అభ్యర్థులు అయితే డెఫినెట్గా మన ఛానల్లో ఆన్లైన్ టెస్టులు స్టార్ట్ అయ్యాయి. అలాగే సోషల్ కంటెంట్ బుక్ కూడా మన దగ్గర ఉంది. TET plus DSC school assistant social 6000 practice bits అంటూ ఒక బుక్ ఉంది. కంటెంట్ అంటే మనకు TET content, DSC content, school సిలబస్కి సంబంధించినవి, దాంతోపాటు మెథడాలజీ, ఇటు ఇంటర్లింక్డ్ చాప్టర్స్ కూడా ఉంటాయి. మొత్తం మీద ప్రీవియస్ పేపర్స్, మోడల్ పేపర్స్, ఈ విధంగా ఓన్లీ కేవలం జస్ట్ ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే ఉంటాయి. ఒక టాపిక్ పేరు ఉంటుంది, ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. సో మీరు చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవాలి, నేను ఇంకొంచెం మెరుగుపరుచుకోవాలి అభ్యసనాన్ని అని అనుకుంటే మన బుక్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బుక్ కావాల్సిన వారు 330 రూపాయలు కేవలం బుక్ కాస్ట్. అయితే ఈ బుక్ కావాలనుకునేవారు కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. సో దానికి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. బుక్ కావాలంటే మా వాళ్ళు పూర్తి డీటెయిల్స్ చెప్తారు. 2 రోజులు లేదా 3 రోజుల్లో మీ ఇంటికి బుక్ వచ్చేస్తుంది నేరుగా. ఇక తర్వాత వార్తల్లోకి వస్తే టెట్ సిలబస్ పై కసరత్తు. అంటే ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత టెట్లో మార్పులు వస్తాయంటే 100% ఇప్పటికిప్పుడైతే ఇది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఒకవేళ టెట్లో మార్పులు చేయాలని అనిపిస్తే టెట్లో ఎప్పుడో మార్పులు చేయాలి. ఒక్క సోషల్ అభ్యర్థులకు మినహాయించి ప్రతి ఒక్కరికి నష్టమే ఇది. సోషల్ అభ్యర్థులకు జనరల్గా మనకు తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ కామన్ సబ్జెక్టులు కాబట్టి అవి 30 30 30 90 మార్కులు పోతాయి. అట్లీస్ట్ ఆ మిగిలిన 60 మార్కులైనా మన సబ్జెక్ట్ ఉంటుందా అంటే అది ఉండదు. ఇంకా సంబంధం లేని సబ్జెక్టే ఉంటుంది. తెలుగు వాళ్ళకు సోషల్, బయోసైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ మరియు ఫిజికల్ సైన్స్, ఇట్లాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. అందుకని ఒక సోషల్ వాళ్ళకు మాత్రమే సోషల్ ఉంటుంది. మ్యాథ్స్ వాళ్ళకు కూడా 60 మార్కుల మ్యాథ్స్ ఉండదు, 30 మార్కుల మ్యాథ్సే ఉంటుంది. సో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో టెట్లో ఏ సబ్జెక్ట్ అభ్యర్థులకు ఏది అవసరమో అది మాత్రమే పరీక్షించాలి, కానీ సంబంధం లేని విషయాలు ఎట్లా మరి అని చెప్పేసి వాళ్ళు టెట్ కన్వీనర్ని మరి విద్యాశాఖ కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు అందించడం జరిగింది. మరి ఏపీలో అమలు చేస్తున్న విధంగానే మరి తెలంగాణలో కూడా అమలు చేయొచ్చు. మరి ఎందుకు అమలు చేస్తలేరు నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న ఇది. సరే, దీనిపై మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అంటూ మరొక వార్త ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఏటీసీలుగా 65 ఐటీఐ కళాశాలల మార్పు, జేఎన్టీయూ డైమండ్ జూబ్లీ వేడుకల్లో డిప్యూటీ సీఎం అంటూ ఒక వార్త వచ్చింది. త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి 65 ఐటీఐ కాలేజీలను ఏటీసీలుగా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఇక తర్వాత ఇంకో వార్త ఏంటంటే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ మినహాయించాలి అంటూ వార్త వచ్చింది. సరే, ఈ విధంగా ప్రతిరోజు ఒక వార్త రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక సంఘం మరి ప్రభుత్వ పెద్దలను కలవటము, టెట్లో మార్పులు చేయమనడం కానీ మినహాయింపు ఇవ్వమనడం కానీ ఇది కామన్ అయిపోయింది. ఇది జనరల్గా ఇది అందరికీ తెలిసింది. ఒకవేళ ఎగ్జామ్ పెట్టినా కనీసం టెట్లో సిలబస్లో మార్పులైనా చేయండి అని చెప్పేసి అంటున్నారు. సో ఇన్ని రోజులు నిరుద్యోగులు ఏమన్నారంటే మాకు సిలబస్లో మార్పులు చేయండి అని ఎంత మొత్తుకున్న ప్రభుత్వానికి ఈ విషయం తెలియలేదు. ఒకవేళ తెలిసినా ఇది పట్టించుకోలే, అది పెద్ద విషయం కాదనుకున్నారు. కానీ ఎంతమంది నష్టపోతున్నారు అనేది చాలా ఇప్పుడు మనకు రిజల్ట్లు తెలుస్తుంది కదా, 20% pass percentage, 30% pass percentage, 26% pass percentage, ఇంత ఘోరంగా ఉన్నది. ఇప్పుడైనా జనాలు అర్థం చేసుకోవాలి కదా, ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి కదా, చేసుకోలే. ఇక స్కూల్ సిలబస్ మార్పు ఆలస్యం అంటూ మరో వార్త. మనకు ఇక్కడ వాస్తవం చెప్పాలంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్కూల్ సిలబస్ ప్రతి 10 ఏళ్ళకు ఒకసారి మార్చాలా. సరే, ఇప్పుడు 2025-26 వరకు ఒక అకాడమిక్ ఇయర్ వరకు 10 ఏళ్ళు ఒక టర్మ్ అయిపోయింది. 2026-27 అకాడమిక్ ఇయర్ కోసం కొత్త పుస్తకాలు రూపొందించాలి, అంటే సిలబస్లో మార్పులు చేయాలి స్కూల్ బుక్స్లో కూడా. సో మరి ఇట్లా మార్పులు చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ కమిటీ వేసి ఆ సిలబస్ మీద చర్చించి ఎలాంటి పాఠ్యాంశాలు పెట్టాలా, ఏంది కదా అనేది చర్చించాలి. కానీ ఈ సంవత్సరం అది లేట్ అవుతుంది. 27-28 అకాడమిక్ ఇయర్కి, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి, అంటే ఇప్పుడు జూన్ తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అప్పటికి ఇది కాదు, నెక్స్ట్ జూన్ వరకు ఇది రెడీ చేసి ఆ తర్వాత దీన్ని అమలు చేద్దామనే లెక్కలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. సో మనకు NCF 2023, NCF 23 ఆధారంగా ఈ బుక్స్ మార్చాలి యాక్చువల్గా, కానీ మార్చలేదన్నమాట ఇంకా. ఇక తర్వాత జీవో 190 అమలేది అంటూ వార్త వచ్చింది. భార్య ఒక చోట, భర్త మరో చోట వీధులు, గత ప్రభుత్వం అడ్డగోలుగా ఉద్యోగుల బదిలీలు, స్థానికతను పట్టించుకోకుండా ట్రాన్స్ఫర్లు, డిఎస్ కార్యాలయం చుట్టూ ప్రభుత్వ బాధిత ఉద్యోగుల ప్రదక్షిణలు, త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఎంప్లాయీస్ విజ్ఞప్తి అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక మరో వార్త ఏంటంటే ఇక మెయిన్ హెడ్డింగ్ పిల్లలకు అక్షరాభ్యాసం, టీచర్లకు టెట్ అభ్యాసం, ఉపాధ్యాయులకు అర్హత పరీక్ష కష్టాలు అంటూ వార్త వచ్చింది. ఓవైపు విద్యార్థులకు పాఠాలు, మరోవైపు ప్రిపరేషన్. జిల్లాలో 5200 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఇది ఎక్కడంటే మనకు నిజామాబాద్ డిస్టిక్ అనుకుంటా.
టెట్ రాయనున్న 3000కు పైగా టీచర్లు, మరో 4000 మంది నిరుద్యోగులు, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు అర్హత తప్పనిసరి, ఉత్తీర్ణత సాధించడానికి 2 ఏళ్ల గడువు, ఇటీవలి మార్గదర్శకాలు జారీ చేసిన NCTE, 2010కి ముందు నియమితులైన వారిలో టెన్షన్, ఈ నెల 29 వరకు దరఖాస్తుల స్వీకరణ అంటూ వార్త వచ్చింది. టెట్ దరఖాస్తులు జరుగుతూనే ఉన్నాయి. మరి రివ్యూ పిటిషన్కు వినతి పత్రం వినతి చేశారు. ఇక మనకు డిస్టిక్లో 900 లోపు మంది మాత్రమే అర్హత సాధించడం జరిగింది అంటూ వార్త అయితే ఇక్కడ రావటం జరిగింది. ఇక సాంకేతిక విద్యాభివృద్ధిలో JNTU top అంటూ ఇది మన జాతీయ సంపద, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. వర్సిటీ విస్తరణ అభివృద్ధి ప్రభుత్వం చేయూతనిస్తుంది, గోల్డెన్ జూబ్లీ అలుమ్ని మీట్ వేడుకలు ప్రారంభం అంటూ వార్త అయితే వచ్చింది. ఇక్కడ ఇంకో వార్త ఏంటంటే 7000 మంది ఉద్యోగులకు సర్కారు షాక్ అంటూ క్రమబద్ధీకరణపై కోర్టుల తీర్పులు అమలు చేయరాదని నిర్ణయం, 1994 చట్టానికి సవరణలు చేయాలని తీర్మానించిన మంత్రివర్గం, 5 ఏళ్లు పనిచేసిన ఫుల్ టైం ఉద్యోగులు, 10 ఏళ్లు చేసిన పార్ట్ టైం ఉద్యోగులకు ఎదురుదెబ్బ, చట్టానికి సవరణలు చేస్తూ నేడో రేపో ఆర్డినెన్స్ జారీ, రెగ్యులరైజ్ చేసే ప్రభుత్వంపై 26,000 కోట్ల భారం పడుతుందన్న ఆర్థిక శాఖ. ప్రభుత్వాలు ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా లాభం చేకూర్చాలనే విషయం పక్కన పెట్టి 10 రూపాయలు ఎట్లా మిగిలించుకోవాలా, ఆర్థిక శాఖ పైన ప్రభావం పడకుండా మనం ఎట్లా తప్పించుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నారు తప్ప ఎక్కడ చూసి మోసాలే. అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ. 2023లో రావాల్సిన PRC ఇప్పటివరకు దిక్కులేదు. 5-6 DL పెండింగ్లో ఉన్నాయి, అవి పట్టించుకోరు. మరి వేరే ప్రభుత్వ పథకాలకు డబ్బులు వస్తున్నాయి కానీ ప్రభుత్వం పనిచేసిన ఉద్యోగులకు, రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకు బెనిఫిట్లు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి కూడా మరి ఎందుకు ఇంత బాధనో మరి అర్థం కావట్లేదు. ప్రాబ్లం ఉంది అంటే, సమస్యలు ఉన్నాయంటే ఉన్నాయి, మరి నీతో అవుతుందా కాదనేది ఇక్కడ మ్యాటర్. కానీ కారణాలు చెప్తూ కాలం వెళ్ళదీసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సరే, ఏది ఏమైనా మరి టెట్టు రాసే అభ్యర్థులకు మరి మంచి ఉపయోగపడే పుస్తకం ఇది. అలాగే DSC గురించి మనం మాట్లాడుకుంటే DSC ఎట్టి పరిస్థితిలో ఈ 5-6 నెలల్లో మాత్రం DSC రాదు. ఎందుకు రాదు అంటే మనకు జనవరిలో టెట్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఫిబ్రవరిలో రిజల్ట్స్ ఉంటాయి, ఇక మార్చిలో జనరల్గా మనకు అన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, పిల్లలు అకాడమిక్ ఎగ్జామ్స్ ఉంటాయి, అటు 10th inter ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ. అప్పటికి ఎంట్రన్స్ ఎగ్జామ్లు అవి ఇవి ఉంటాయి. ఇక ఏదైనా ఉంటే మళ్ళీ జూన్ జూలై తర్వాతనే. కాబట్టి ఈ 5-6 నెలలు 6-7 నెలలు అయితే ఏ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు కూడా లేవు, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ కూడా లేదు. ఇది పరిస్థితి. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.